హాయ్ అండి, పొడి పొడిలాడుతూ బంగాళదుంప ఫ్రై చేసి చూపిస్తానండి. బంగాళదుంప ఫ్రై ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. రసంలోకి పప్పుచారులోకి కూడా. రెండు స్పూన్లు నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. రెండు స్పూన్లు పల్లీలు తీసుకుని మంట చిన్నగా పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇలా వేపిన వీటిని మిక్సీ జార్లో వేసి పొడిగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక అర కేజీ బంగాళాదుంపలు తీసుకుని చూసారా, ఈ సైజు ముక్కలుగా కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టాను. స్టవ్ మీద బాండి పెట్టి ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. మంట చిన్నగా పెట్టి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వీటిని వేపుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నానండి. కరివేపాకు ఫ్రైలో చాలా బాగుంటుందండి. చూసారా, ఇలా వేపుకోవాలి. నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్నగా ముక్కలుగా కట్ చేసి మూడు పచ్చిమిర్చి చీల్చానండి. చూడండి, ఇవి వేసి చక్కగా మంట చిన్నగా పెట్టుకుని వీటిని కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టిన బంగాళాదుంప ముక్కల్ని వేసేస్తున్నానండి. అసలు నీళ్లు లేకుండా శుభ్రంగా చూసారా, ఇలా వేసేసుకోవడమే. వీటిని బాగా కలుపుకుని ఒకసారి ఆయిల్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి మూత పెట్టేద్దామండి. ఇలా మూత పెట్టడం వల్ల సగం కుక్ అయిపోతాయి. చూసారా, ఒక పది నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి మయమయంగా మూత తీసుకుని కలుపుకుంటే చూసారా ఎలా మగ్గిపోయాయో దుంపల ముక్కలు. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఒక్కసారి ముక్కలన్నిటికి పట్టించాలండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేలాగా చూసారా మంట చిన్నగా పెట్టుకుని మగ్గించుకోవాలి.
ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం వేసానండి. ఈ క్లిప్ మిస్ అయ్యింది వేసేటప్పుడు, చూసారు కదా. ఇవి బాగా ముక్కలకి పట్టించేస్తున్నానండి. ఒకసారి బాగా అంతా కలుపుకోవాలి. చూసారా, ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న నువ్వులు పల్లీలు పొడి వేస్తున్నానండి. ఈ పొడి మిక్సీ చేస్తుంటేనే మంచి స్మెల్ వచ్చిందండి. ఇప్పుడైతే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఫ్రైలో ఈ రెండు పొళ్ళు కలిపి వేస్తే అసలు ఫ్రై చాలా బాగుంటుందండి. రసంలోకి సాంబార్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చివరిగా కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు నచ్చింది కదండి. Thank you for watching.